ఓం నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. వసుంధర పైకి లేచి, గురుగారు నాకు ఒక చిన్న సందేహం ఉంది, కాస్త తీర్చాలి అంది. చెప్పు తల్లి అన్నాడు సత్యనిష్ఠుడు. గత తరగతిలో మీరు ఆంజనేయ ఆంజనేయ స్వామి భగవద్గీత విన్నాడు అని, అతనిని శపించాడు అని పరమాత్మ తెలియజేశారు. శ్రీరామావతారంలో ఆంజనేయుల లాంటి సేవకుడు భక్తుడు మరెవరూ లేరనేటువంటి చరిత్ర మనకుంది. అలాంటప్పుడు క్షమించవచ్చు కదా అని అడుగుతాడు అని అంటుంది వసుంధర. ఆంజనేయుడు సత్యాత్ముడు, అందుకే ఆయన వారిద్దరి మధ్యకు వచ్చి తాను చేసినటువంటి విషయం గ్రహించాడు. ముందు వింటున్నది వింటూ ఉన్నాడు. తర్వాత ఇది పొరపాటేమో, అర్జునునికే చెప్తున్నాడు కనుక మనం వినడం తప్పేమో అని ఆంజనేయ స్వామి లోపల అనుకొని పరమాత్మ ముందుకు వచ్చాడు. ఇక్కడ ధర్మరహస్యం ఏమిటంటే, ఆంజనేయ స్వామి రహస్యంగా విన్నది శ్రీకృష్ణుడు అనేది ముఖ్యం కాదు. ప్రపంచంలో నూటికి నూరు శాతం మంది అనేక మంది ఎదుటి వాళ్ళు చెప్పేది రహస్యంగా వినడం అనేది ఒక స్వభావ సిద్ధం, ఇది ధర్మ విరుద్ధం. అంటే అధర్మ కార్యక్రమాలు ఎవరు చేయకూడదు అనడానికి ఈ చక్కటి జ్ఞానాన్ని శ్రీ కృష్ణ పరమాత్మ ఆంజనేయుల ద్వారా మనకు తెలియజేశాడు. మానవులు ఎవరు కూడా ఇద్దరు మాట్లాడుకుంటుంటే నేరుగా వారు రావద్దు, మేము రహస్యంగా మాట్లాడుకుంటున్నాం అన్నప్పుడు దూరంగా ఉండాలి. కానీ చాటు నుంచి వినడం అనేది వారికి చేటు తెస్తుంది. చాటు మాటు వినడం అనే రహస్యాలు తెలుసుకొని లేనిపోని కల్పించుకొని ఇతర ఇతరుల ఇతరులతో వెళ్ళి వారి మీద చెబుతూ ఉంటారు. ఇది మహాపాప కార్యం. ఇప్పుడు మనం చూస్తుంటే కొందరు డైరీలు రాస్తూ ఉంటారు, తమ తమ యొక్క జీవిత చరిత్ర రాసుకుంటూ ఉంటారు, ఏదో తమ సన్నివేశాలు. కొంతమంది దానిలో వెళ్ళి వారికి తెలియకుండా చదవడం అనేది తప్పు కదా. ఒకరికి వచ్చిన ఉత్తరాలను మరొకరు చదవడం తప్పు కదా. ఒకరి విషయాలు ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటూ రహస్యంగా వినడం కూడా అంతే తప్పు, అదే మహాపాపం అని తెలియజేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఆంజనేయుల్ని శపించాడు. కానీ నిజానికి ఆంజనేయుడు శపించబడలేదు. ఆంజనేయులు ఏ శాపము పనిచేయదానికి శ్రీరాముని యొక్క మహిమ, శ్రీరాముని యొక్క ఆదేశం, ఆయన వరం అలాంటిది. అదే అవతారం కృష్ణావతారం కనుక కానీ తెలియజేయడానికి తన్ను ఏదైనా ఒక చిన్న శాపం ఇవ్వండి అన్నట్టుగా ఆంజనేయులు చెప్పాడు. మనసులో అనుకున్న ఆంజనేయుల మాటలు గ్రహించిన పరమాత్ముడు ఒక కళ్యాణం కోసం అనేక మందికి ఇదొక చెడు అలవాటు, చెడు గుణం అన్నమాట. ఇద్దరు ఏదో మాట్లాడుకుంటుంటే చాటు నుంచి వినడం, రహస్యంగా వినడం ఇది చాలా పెద్ద నేరం కనుక ఇలాంటి వారు పాపగ్రస్తులు అవుతారు. పాపం పాపం చేయడం వలన వారికి అనేక నరక యాతనలు ప్రారంభమవుతాయి అని చెప్పడానికి పరమాత్మ ఇక్కడ ఇలా శపించవలసి వచ్చింది. చెప్పగానే వసుంధర చాలా సంతోషించి కూర్చుంది. తర్వాత వినయశీలుడు గురువుగారు, పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరంలో జన్మించి అతను అనేక ధర్మ కార్యక్రమాలు చేశారు అని మీరు చెప్తున్నారు. కురుక్షేత్రమే ఒక ధర్మయుద్ధం అని. పరమాత్మ ధర్మ సంస్థాపనార్థం అక్కడ జన్మించి ఉన్నప్పుడు దాన్ని ఆపి అతనే ధర్మ రక్షణ చేసి ఉండవచ్చు కదా అని అనేక మంది అడుగుతారు. పరమాత్మ అనుకోనుంటే యుద్ధం జరగదు కదా, మరి ఎందుకు యుద్ధం దగ్గరుండి జరిపించారు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అనగానే నీవు చెప్పేది బాగానే ఉంది, భగవంతుడు ఈ సృష్టిని ఎందుకు సృష్టించాలి అని అనుకుంటే ఈ సృష్టి ఉండదు కదా. సృష్టిలో మానవులు అతి ఉన్నత జీవులు, ఉన్నత ప్రమాణాలతో జీవించాలి. వీరు సకల జీవరాశులకు సహాయం చేస్తూ జీవించాలి అని ధర్మ ధర్మపరమైనటువంటి అనేక బోధనలు చేసి సృష్టి కారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ప్రపంచమంతా మానవ జన్మ అవతరించిన తర్వాత ధర్మం మెల్లిమెల్లిగా నశించి స్వార్థ స్వార్థపరులైపోయి మనుషులు అనేక విధాలుగా ఆ స్వార్థాన్ని ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా మార్చుకుని జీవిస్తారు. కనుక అటు వారిని నేను శిక్షిస్తాను అంటే అది మానవులందరికీ అర్థం కాదు. కనుక ధర్మపరులు అధర్మపరులు అని ఏర్పడినప్పుడు ధర్మపరులకు దైవం తోడు ఉంటుంది. ఆ దైవం దగ్గరుండి వారిని కాపాడుతూ ఉంటుంది, వారికి మంచి చేస్తుంది. అంటే దైవాన్ని నమ్ముకోవాలి అనేటువంటి ఒక మహా సూత్రమే ఈ యొక్క యోగ సారాంశం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.